తెలంగాణ తల్లి మాదిరా, సవితి తల్లి మీదిరా అంటూ ఎమ్మెల్సీ కవిత నినాదాలు చేశారు. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం కూచారం గ్రామంలో నిర్వహించిన హనుమాన్ జయంతి వేడుకల్లో ఎమ్మెల్సీ కవిత పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన కవితకు గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. గ్రామంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి గ్రామంలోని కోదండ రామాలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు హారతితో పాటు ఎమ్మెల్సీని సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ కూచారం గ్రామంలో జరిగిన హనుమాన్ జయంతి ఉత్సవాలలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు కోదండ రామాలయానికి 25 లక్షల విరాళం అందజేసినట్లు గుర్తు చేశారు.
మాదిరా, తెలంగాణ తల్లి మాదిరా. ప్రజలు చాలా ప్రేమతోని పెద్ద ఎత్తున దాదాపు 2 కోట్ల ప్రైవేట్ ఫండ్తోని ఈ రామాలయాన్ని నిర్మించుకున్నారు. ఇదివరకు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూచారం హనుమంతుని ఆలయానికి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఒక 25 ల్యాక్స్ రూపీస్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వారందరూ కూడా చాలా స్ఫూర్తిదాయకంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తే హాజరు కావడానికి ఇక్కడికి వచ్చినాము. ప్రధానంగా మనం ఇవాళ ఈ గ్రామంలో జరిగిన ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో గౌరవనీయులు కేసీఆర్ గారి యొక్క చిత్రం మనకు కనబడుతూ ఉంటుంది. అన్న ప్రతాప్ రెడ్డి అన్న గారు, యాదవ్ రెడ్డి అన్న గారు, అక్క జెడ్పీ చైర్మన్ గారు హేమలత గారు, అట్లనే గ్రామస్తులు, గ్రామ నాయకులు నరేష్ ముదిరాజ్ గారు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తూ, భగవంతుడు హనుమంతుడు అంటేనే అందరికీ అండగా నిలిచేటటువంటి స్వామి. ఆ స్వామి తెలంగాణ ప్రజలందరూ కూడా అండగా నిలబడాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. కూచారం గ్రామస్తులందరికీ, ఇక్కడ పాత ఉద్యమకారులు ఉన్నారు, మా మంగి నాయక్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. జై తెలంగాణ.